తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. అదేవిధముగా కూడి వచ్చిన సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషము, చాలా అభినందించవలసిన విషయం ఏంటంటే, మరి ఇంతటి చల్లటి వాతావరణంలో కూడా చాలా పెద్ద వయసు ఉన్న మీ అందరూ కూడా మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఉదయమే లేచి దేవుని నామాన్ని మహింపరచుటలో పాలిభాగస్తులై ఉన్నారు. అయితే ప్రియులారా, ఈరోజు నిర్గమకాండము పన్నెండవ అధ్యాయాన్ని మనం ధ్యానిద్దాం. ఈ పన్నెండవ అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఇప్పటిదాకా చదివి ఉన్న అధ్యాయాలన్నీ ఒక ఎత్తు అయితే, ఈ అధ్యాయము మరింతగా మరొక ఎత్తుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ నాలుగు వందల ముప్పై సంవత్సరాల నుంచి బానిస బ్రతుకులుగా బతుకుతున్న ఇశ్రాయేలు ప్రజలకి విముక్తి లేదా విమోచన కలగజేసే ఈ అధ్యాయాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఇప్పటి వరకు చెప్పిన ప్రతి వాగ్దానాన్ని ఆయన నెరవేర్చినట్లుగా అబ్రహాము దగ్గర వాగ్దానం ఏం చేశారంటే, నీ సంతానముని ఇసుకరేణుల వలె చేస్తానని. యాకోబు దగ్గర ఏం తెలియజేశారంటే, ఐగుప్తు దేశానికి నువ్వు వెళ్ళు, నీతో పాటు నేను కూడా తోడుగా ఉంటాను అని తెలియజేశాడు. అయితే మీ సంతానము అక్కడ బానిసలుగా ఏ పరిస్థితి, నాలుగు వందల సంవత్సరాలు మరి అక్కడే ఉండవలసిన పరిస్థితిని దేవుడు తెలియజేశాడు. అయితే ఇప్పుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ఆ ప్రజలను దేవుడు విడిపించాలనుకున్నాడు. విడిపించాలనుకున్న సమయంలో దేవుడు అక్కడ ఉన్న ఐగుప్తీయులు పూజిస్తున్న దేవతలుగా పిలువబడుతున్న వారందరి మీద, అంటే చూడండి, ఐగుప్తి వారు పూజించేది ఏమిటంటే గాలి, భూమి, నైలు నది, సూర్యుడు మొదలైన పంచభూతాలను ఒక్కొక్క దానిని ఒక్కొక్క దేవుడికి ప్రతినిధిగా ఎంచి పూజించేవాళ్ళు. అంటే గాలిని పూజించేవాళ్ళు, భూమిని పూజించేవాళ్ళు, నైలు నదిని, సూర్యుడిని, పంచభూతాలుగా ఉన్న వాటిని పూజించేవాళ్ళు. ఆ పూజించిన వారికి యెహోవా ఏం తీర్పు తీర్చాడంటే, వాటిలో ఏమీ శక్తి లేదు, వాటిని నడిపించేది కూడా నేనే అనే విషయాన్ని వాళ్ళకి తెలియజేశాడు. తెలియజేసి ఐగుప్తులకు మోషే అహరోనుల ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు మరొక విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. చూడండి, ఒకటి రెండు వచనాలు, నిర్గమకాండము ఒకటి రెండు వచనాలు చదువుకుందాం.
మోషే అహరోనులు ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఇలాగు సెలవిచ్చెను, నెలలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరము మొదటి నెల. అంటే ఇక్కడ మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు నూతనమైన క్యాలెండర్ మొదలైంది. ఈ నెల మొదటి నెల అంటే ఇక్కడ మొదలు పెట్టమని తెలియజేశాడు. దీనిని మనం చూస్తూ ఉన్నప్పుడు అబీబు నెల అని తెలియజేస్తూ ఉన్నాడు. దీనిని కొంత తర్వాత ఏమంటాడంటే నీసాను నెల అని చెప్తూ ఉంటాడనమాట. ఈ అబీబు నెలలో మీరేం తెలియజేయాలంటే, అంటే ఈ ఇప్పటికీ ఉన్న మన నెలల ప్రకారము అది ఏ నెల క్రింద వస్తుందంటే ఇంచుమించుగా మార్చి ఏప్రిల్ ఆ సమయంలో అబీబు నెల వస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు ఏం చెప్తున్నాడంటే, అబీబు నెల పదో తారీఖున ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబంలో ఉన్నవారు గొర్రె పిల్లలలో కానీ మేక పిల్లలలో కానీ ఏడాది మగపిల్లను మీరు తీసుకురావాలి. తీసుకువచ్చి నాలుగు రోజులు దానిని పరీక్షించాలి. అది సరైన విధంగా ఉందా, లోపం ఏమైనా కలిగి ఉందా, దోషం ఏమైనా ఉందా అని. ఒకవేళ ఏ లోపము ఏ దోషము లేకపోతే నాలుగు రోజుల తర్వాత అంటే పద్నాలుగో తారీఖున సాయంత్రం అందు దానిని చంపి దాని రక్తమును గుమ్మములకు అంటే పైనున్న అడ్డకర్రకి, పక్కనున్న నిలువు గుమ్మాలకి అన్నిటికీ కూడా మీరు ఏదైతే మగపిల్ల గొర్రె పిల్లను నిర్దోషమైనదిగాను ఎటువంటి అవయవ లోపము లేని దాన్ని తీసుకువస్తారో పద్నాలుగవ రోజు సాయంత్రము దానిని చంపి దాని రక్తమును మీరు గుమ్మములకు పోసి దానిని కాల్చి మీరు తినాలి. అంటే ఉడికించి తినడానికి అవకాశము లేదు. కాల్చి దానిని త్వరపడి తినాలి. దీనిని ఏమన్నాడంటే పదకొండవ వచనం, మీరు దానిని తినవలసిన విధన విధమేదనగా మీ నడుము కట్టుకుని మీ చెప్పులు తొడుగుకొని మీ కర్రలు చేత పట్టుకుని త్వరపడుచు దానిని తినవలెనని యెహోవాకు యెహోవాకు పస్కా బలి. అంటే దీనికి ఏం చెప్పాడంటే పస్కా బలి అని పెట్టాడు. అంటే ఇశ్రాయేలు ప్రజలకు ఒక నూతనమైన ఒక పండగను దేవుడు తెలియజేశాడు. ఆ పండగలో పదార్థం ఏమిటి అంటే గొర్రెపిల్ల.
మొదటి నెల పదో తారీఖు ఆ గొర్రె పిల్లను తావాలి. పద్నాలుగో తారీఖు వరకు దానిని చూసి సాయంకాలం బలిచ్చి గుమ్మములకు పోసి దానిని కాల్చి తినాలి, దానిని త్వరపడి తినాలి. అయితే దీని ఇది యేసుక్రీస్తు ప్రభువారి గురించిన సాదృశ్యంగా కూడా మనకి ఇక్కడ చెప్పబడుతుంది. అయితే ప్రియులారా, ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోదాం. ఎందుకు ఇదంతా చెయ్యాలి అంటే పదమూడవ వచనం, మీరున్న ఇండ్ల మీద ఈ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్ము సంహరించుటకు తెగులు మీ మీదకి రాదు. ఎవరైతే ఈ నెల పదో తారీఖున గొర్రెను తెచ్చి పద్నాలుగో తారీఖున బలిచ్చి కాల్చి తిని దాని యొక్క రక్తమును గుమ్మముల మీద పోస్తారో వారి జోలికి నేను రాను. అయితే దీనిని కేవలము ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే తినాలి. అయితే పద్నాలుగో రోజు నుంచి ఇరవై ఒకటో రోజు వరకు పొంగని రొట్టెలను మాత్రమే తినాలి, పులియని రొట్టెలను తినకూడదు. ఎవరైతే పులియని రొట్టెలను తింటారో వాళ్ళతో నేను కొట్టివేసేవాడిగా ఉంటాను. పదిహేడవ వచనం, పులియని రొట్టెల పండగను మీరు ఆచరింపవలెను. అంటే పస్కా అంటే ఏమిటంటే పులియని రొట్టెల పండగ. ఈ దినమందే నేను మీ సమూహములను ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించి తిని గనుక మీరు మీ తరముల అన్నిటిలో ఈ దినమును నాచరింపవలెను. ఇది మీకు నిత్యమైన కట్టడగా ఉండును. అంటే అంటే దేవుడు మిమ్మల్ని కాపాడుతూ ఐగుప్తు దేశములో ఉన్న తొలి సంతానం మొత్తాన్ని కూడా చంపివేస్తాడు. అయితే ఈ పండగ వీళ్ళకి ఎప్పుడు ప్రారంభమవుతుందంటే ఒక రకంగా ఒకటో నెల పదో తారీఖు ప్రారంభమై ఒక రకంగా ఇరవై ఒకటో తారీఖు దాకా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు పొంగని రొట్టెలు తినాలి. పదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఏడాది గొర్రెపిల్లతో ఈ కార్యక్రమాలను చేయాలి. దీనినే పస్కా బలి అని అంటారు. మీరు ఈ బలి చేస్తూ ఉన్న సమయంలో ఆ అర్ధరాత్రి వేళ ఇరవై తొమ్మిదో వచనం, అర్ధరాత్రి వేళ జ జరిగినది ఏమనగా సింహాసనము మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలోనున్న ఖైదీ యొక్క తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలందరినీ పశువుల తొలిపిల్లల అన్నిటినీ యెహోవా హతము చేసెను. ఒకవైపు ఏమో మీరు సంతోషంగా ఉంటే మరొక వైపు మిమ్మల్ని బాధ పెట్టిన వారి యొక్క తొలి సంతానం మొత్తాన్ని, అంటే సింహాసనం మీద ఉన్న రాజు దగ్గర నుంచి ఎవరిని కూడా, ఖైదీగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, పశువులను కూడా, వాటన్ని తొలిచూలను నేను నాశనం చేస్తాను. అది నాశనం చేసినప్పుడు ఫరో భయపడి బాధపడి మోషేని పిలిపిస్తాడు, మోషే అహరోన్లను. ముప్పై ఒకటో వచనం. ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోన్లను పిలిపించి వారితో, మీరును ఇశ్రాయేలును లేచి నా ప్రజల మధ్యలో నుండి బయలు వెళ్ళుడని మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి. మోషే అహరోన్లు పిలిచి, అయ్యా మీరు ఎప్పటి నుంచో దేవుణ్ణి మహింపరచాలి అంటున్నారు కదా, ఇంకా నేను షరతులు ఏమి పెట్టను, మీరందరూ వెళ్ళిపోండి దయచేసి అని బలవంతం చేస్తూ ఉన్నాడు. బలవంతం చేస్తూ మీరు మమ్మలను దీవించండి అని కూడా కోరుకుంటూ ఉన్నాడు. అయితే ముప్పై ఆరో వచనం, యెహోవా ప్రజల కటాక్షం కలగజేస్తున్న కనుక వారు వారికి కావాల్సిన వాటిని ఇచ్చిరి, అట్లు వారు ఐగుప్తులను దోచుకునిరి. పంపించేటప్పుడు ఉట్టి చేతులతో కాకుండా వారికి కావాల్సిన వాటన్నిటినీ చక్కదిద్ది పంపించారు. అలా పంపించినప్పుడు బయలుదేరిన జనాంగం ఎంతమంది అంటే కాల్బలం అంటున్నాడు. కాల్బలం అంటే ఇరవై ఏళ్ళ ప్రాయము పైగలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఆరు లక్షల వీరులు ఉన్నారు. అయితే ఇంచుమించుగా ఈ సంఖ్యను కొంతమంది విశ్లేషకులు ఏం చెప్తారంటే ఇంచుమించుగా ఇరవై లక్షల మంది పైన జనాభా. డెబ్బై మందిగా వచ్చి ఇప్పుడు ఎంతమంది అయిపోయారంట? ఐదు వందల సంవత్సరాల్లో ఇరవై లక్షల మందిగా అయిపోయారు. ఈ ఇరవై లక్షల మంది నలభై వచనం, ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నివసించిన కాలము నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఈ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు. ఈ బాధలన్నిటికీ కూడా దేవుడు విముక్తుల్ని చేసి వారిని నడిపిస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఈరోజు ఇది ఈ యొక్క పండగ ఆచరించాలి అని ఒకవేళ పరదేశి కానీ అన్యుడు కానీ అనుకుంటే అది చేయకూడదు. ఒకవేళ ఈ పండగను చేయాలి అని అనుకుంటే ఆ కుటుంబం అంతా కూడా మగవారు సున్నతి చేయించుకోవాలి అని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ పస్కా విధానం ఏమిటి అంటే గొర్రె పిల్లను తేవడము, బలి అర్పించడము, బలి అర్పించిన దాని యొక్క రక్తమును గుమ్మములకు రాయడము. ఎందుకు అలా రాయబడింది అంటే ఆ రక్తాన్ని చూసి యెహోవా దూత వారు ఇశ్రాయేలు ప్రజలని ఐడెంటిఫికేషన్ చేసుకుని వారిని ఏమి చేయకుండా ఉండిద్ది. దాని గుర్తుగా వీరి యొక్క పస్కా పండగను ఆచరించే వారిగా ఉంటారని తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియులారా, ఇదంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి కొత్త నిబంధనలో వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక సాదృశ్యమైన విధానంగా కూడా ఇది తెలియజేయబడుతుంది. ఎవరైతే ఇబ్బంది పెట్టారో అతనే ఇప్పుడు ఈ ప్రజలను పంపించి కావాల్సిన వాటిని అందించి చక్కటి ప్రయాణాన్ని వాళ్ళ కొరకు సిద్ధపరిచిన ఫరో. మరి ఇప్పటి వరకు వాక్యం మీ అందరికీ కూడా ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.